అందరికీ నమస్తే అండి. ఇవాళ దొండకాయ పొడికూర చేశానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మిక్సీ జార్లో 2 చెంచాలు నువ్వులు వేయించుకుని తీసుకోవాలండి. అలాగే పావు కప్పు పల్లీలు కూడా వేయించి తీసుకోవాలి. 2 చెంచాలు పుట్నాల పప్పు కూడా వేసుకోవాలండి. ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా పసుపు, ఒక అర చెంచా జీలకర్ర పొడి, ఒక అర చెంచా ధనియాల పొడి, 1.5 చెంచాలు కారం, కొద్దిగా ఉప్పు, ఇవన్నీ కలుపుకోవాలండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని 2 చెంచాలు నూనె పోసుకోవాలి. నూనె కాగాక ఆవాలు జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఆవాలు జీలకర్ర వేగినాయండి. ఇప్పుడు ఒక చెంచా వెల్లుల్లి ముక్కలు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసుకోవాలండి. ఈ పావు కేజీ దొండకాయలు ఇలా పొడవుగా కోసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుని కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. దొండకాయ ముక్కలు సగం మగ్గినాయండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా ముక్కల కింద కోసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుని దొండకాయ ఉల్లిపాయ పూర్తిగా మగ్గే వరకు వేయించుకోవాలి. ముక్కలు ఉడికినాయండి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న పొడి వేసుకుని మంట తగ్గించుకుని కలుపుకోవాలి. అలాగే ఉప్పు కూడా సరి చేసుకుని ఉప్పు పడితే వేసి కలుపుకోవాలండి. కూర ఉడికిపోయిందండి. స్టవ్ కట్టేద్దాం. ఇదేనండి దొండకాయ పొడి కూర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.